తమిళనాడులోని కరూరులో సినీ నటుడు, టీవీకే అధ్యక్షుడు విజయ్ ప్రచార సభ సందర్భంగా ఘోర విషాదకర ఘటన సంభవించింది. తొక్కిసలాట చోటు చేసుకుని 8 మంది చిన్నారులు సహా మొత్తం 39 మంది ప్రాణాలు విడిచారు. వచ్చే ఏడాది తమిళనాడులో జరగనున్న శాసనసభ ఎన్నికలకు సిద్ధమవుతున్న విజయ్ ఈ నెల 13 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార సభలను అయితే ప్రారంభించారు. శనివారాలు మాత్రమే ఆయన ఈ ప్రచార సభలను నిర్వహిస్తున్నారు. ఒక్కో శనివారం రెండేసి జిల్లాల్లో ఈ ప్రచార సభలు అయితే నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ సందర్భంగా శనివారం నామక్కల్లో ఉదయం ప్రచార సభ చేపట్టిన విజయ్ సాయంత్రానికి కరూరు చేరుకున్నారు. అక్కడ వేలుస్వామిపురంలో రాత్రి 7:30 గంటలకు విజయ్ ప్రసంగిస్తుండగా ఆయనకి సమీపంగా వచ్చేందుకు పలువురు ప్రయత్నించారు. దీంతో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఇందులో మహిళలు, పిల్లలు, వృద్ధులు అందులో చిక్కుకుపోయారు. ఒక్కసారిగా అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. అంతా తీరిగ్గా చూసేలోపే చాలామంది స్పృహ తప్పి పడిపోవడంతో పరిస్థితి గందరగోళంగా మారింది. ఉద్రిక్తత చోటు చేసుకుంది. 8 మంది చిన్నారులు, 16 మంది మహిళలు సహా మొత్తం 39 మంది ప్రాణాలు విడిచినట్లు రాష్ట్ర ప్రభుత్వం అధికారిక ప్రకటన విడుదల చేసింది. పరిస్థితిని అంచనా వేసేందుకు విజయ్ తన ప్రసంగాన్ని నిలిపివేసినప్పుడు కూడా అప్పటికే జరగాల్సిన అనర్థం మొత్తం జరిగిపోయింది. పరిస్థితి చేయిదాటిపోవడంతో సహాయ చర్యలకు ఉపక్రమించినప్పుడు కూడా సమీపంలో ఉన్న అంబులెన్స్ కూడా బాధితుల దగ్గరికి వచ్చేందుకు కూడా అక్కడ స్పేస్ లేకుండా పోయింది. దీంతో ఎంత ప్రయత్నించినప్పుడు కూడా అంబులెన్సులు కానీ సహాయ చర్యలు కానీ జరగడానికి కొంత ఆలస్యమైంది. ఈ క్రమంలోనే చాలామంది ఒకరిపై ఒకరు పడడంతో చాలామంది అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు. ఆ క్రమంలోనే ప్రాణాలు కూడా కోల్పోవడం అయితే జరిగింది. అయితే ఈ ఘటనతో ఒక్కసారిగా దేశం మొత్తం ఉలిక్కిపడడం కూడా జరిగింది. ఎందుకంటే ఈ రాజకీయ సభలో కూడా ఇంత భారీ మొత్తంలో ఇప్పటివరకు ప్రాణాలు ఎవరూ కోల్పోలేదు. 50 పైగా మంది ఆసుపత్రుల్లో ఇంకా చికిత్స పొందుతున్నారు. వారిలో 20 మంది పరిస్థితి ఇంకా ఆందోళనకరంగా ఉందని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ క్రమంలోనే మృతుల కుటుంబ సభ్యుల రోదనలతో ఆసుపత్రి ప్రాంగణాలు మొత్తం మిన్నంటాయి. అయితే తొక్కిసలాటకు దారితీసిన పరిస్థితులపై భిన్న కథనాలు అయితే వినిపిస్తున్నాయి. విజయ్ ప్రసంగిస్తున్న సమయంలో విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడిందని కొందరు, తమ అభిమాన నటుడిని దగ్గర నుంచి చూడాలనే ఆతృతతో మరికొందరు వేదిక వద్దకు దూసుకువచ్చిన క్రమంలోనే ఈ తొక్కిసలాట జరిగిందని ప్రాథమికంగా అక్కడ డ్యూటీ చేస్తున్న కొంతమంది కానిస్టేబుల్ అయితే చెప్పడం జరిగింది. అయితే తన ప్రచార సభలో జరిగిన తొక్కిసలాట ఘటనపై విజయ్ స్పందించారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. నా హృదయం ముక్కలైంది, నేను భరించలేని బాధలో దుఃఖంలో ఉన్నాను. ఈ బాధ పదాల్లో వర్ణించలేనిది. కరూరులో ప్రాణాలు కోల్పోయిన నా ప్రియమైన సోదరులు సోదరీమణుల కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారందరూ త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానని ఆయన ట్విట్టర్లో పేర్కొనడం అయితే జరిగింది. అయితే తొక్కిసలాట ఘటనపై డీజీపీ కూడా స్పందించారు. టీవీకే అధినేత ఆలస్యంగా రావడం వల్లే జనం పెరిగారని ఆయన అన్నారు. విజయ్ కోసం ఎండలో వేచి చూస్తూ ఉన్నారు. వారికి తగినంత ఆహారం, నీరు కూడా అందకపోవడం వల్లే ప్రజలు తీవ్ర ఇబ్బందికి గురయ్యారని విలేకరుల సమావేశంలో ఆయన చెప్పడం కూడా జరిగింది. అయితే విజయ్ పార్టీకి సంబంధించి టీవీకే ట్వీట్ చేసింది కూడా ఆయన అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. మధ్యాహ్నం 12 గంటలకే విజయ్ వేదిక వద్దకు వస్తారని, ప్రసంగిస్తారని అధికారికంగా ఎక్స్ ఖాతాలో వాళ్ళైతే పోస్ట్ చేశారు. ఉదయం 11 గంటల నుంచే జనాలు తాకిడి అక్కడ భారీగా పెరిగిపోయింది. కానీ సభకు మేము అనుమతి ఇచ్చింది మాత్రం సాయంత్రం 3 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు. విజయ్ కరెక్ట్గా 7:40కి వచ్చారు. తన ప్రసంగాన్ని వెంటనే ప్రారంభించారు. ఆ సమయానికి జనాలకి తగిన ఆహారం, నీరు లేకపోవడం వల్ల చాలామంది వెంటనే మరణానికి కూడా అదే కారణమైందని డీజీపీ చెప్పడం అయితే జరిగింది. అయితే ఘటనకు సంబంధించి సీఎం స్టాలిన్ కూడా స్పందించారు. కరూర్ జిల్లా కలెక్టర్తో మాట్లాడి బాధితులకు వెంటనే సాయం అందించాలని కూడా ఆయన సూచించడం జరిగింది. మరోవైపు ఘటనలో మృతి చెందిన కుటుంబాలకు 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించారు. తీవ్రంగా గాయపడిన వారికి 1,00,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అయితే ప్రకటించడం అయితే జరిగింది. దీనిపై వెంటనే విచారణ జరిపేందుకు మద్రాసు హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ అరుణాచల్ జగదీష్ నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ కూడా ఏర్పాటు చేసినట్లు ప్రకటించారు. అయితే ఘటనపై ప్రధాని మోడీ కూడా తన సంతాపాన్ని ప్రకటించారు.